హలో ఎవ్రీవన్, సెప్టెంబర్ 15న Telugu Titans కి అండ్ బెంగళూరు బుల్స్కి మధ్య 9 PMకి మ్యాచ్ అయితే ఉంది. ఈ వీడియోలో మనం ఆ ప్రివ్యూ అయితే చూద్దాం. ముందుగా Head-to-Head రికార్డ్ చూసుకుంటే టూ టీమ్స్కి మధ్య ఇప్పటి వరకు 25 మ్యాచెస్ జరిగాయి. ఇందులో బెంగళూరు టీం 16 మ్యాచెస్ విన్ అయింది and Titans team 5 matches win అయింది. 4 మ్యాచెస్ టైగా ముగిశాయి. లాస్ట్ 5 గేమ్స్ యొక్క రిజల్ట్ చూసుకుంటే Titans team 2 matches win అయింది అండ్ బెంగళూరు టీం 3 మ్యాచెస్ విన్ అయింది. సీజన్ 11లో జరిగిన 2 మ్యాచెస్ యొక్క రిజల్ట్ చూసుకుంటే టైటాన్స్ టీమే 2 మ్యాచెస్ విన్ అయింది. పాస్ట్ రికార్డ్స్ బెంగళూరు టీంకి అనుకూలంగా ఉన్నాయి, బట్ రీసెంట్ ఫామ్ టైటాన్స్ది బాగుంది. సీజన్ 12లో చూసుకుంటే టైటాన్స్ టీమ్ 6 మ్యాచెస్ ఆడి 3 మ్యాచెస్ ఓడిపోయింది అండ్ 3 మ్యాచెస్ విన్ అయింది. బెంగళూరు టీం చూసుకుంటే ఫస్ట్ 3 మ్యాచెస్ ఓడిపోయింది అండ్ లాస్ట్ 3 మ్యాచెస్ విన్ అయింది. రీసెంట్గా పూణే జరిగిన మ్యాచ్లో టైటాన్స్ టీం ఓడిపోయింది. ఇంట్రెస్టింగ్లీ పూణే టీం కన్నా టైటాన్స్ టీమే ఎక్కువ రైడ్ పాయింట్స్ స్కోర్ చేశారు. బట్ డిఫరెన్స్ ఎక్కడ వచ్చిందంటే Titans team 2 times all out అయింది. అంటే పూణే టీంకి 2 into 2 4 points వచ్చాయి అండ్ పూణే టీంకి 3 ఎక్స్ట్రా పాయింట్స్ వచ్చాయి. All out plus extra points చూసుకుంటే 7 పాయింట్స్గా ఉన్నాయి. టైటాన్స్ టీం 6 పాయింట్స్ డిఫరెన్స్తో ఈ మ్యాచ్ ఓడిపోయింది. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది టైటాన్స్ టీం ఎందుకు ఓడిపోయిందో. టైటాన్స్ టీంకి పూణేని ఆల్అౌట్ చేసే ఛాన్స్ వచ్చింది, బట్ గౌరవ్ కత్తి సూపర్ ట్యాకిల్ చేసి పూణేని ఆల్అౌట్ నుండి సేవ్ చేశాడు. ఈ మ్యాచ్లో భరత్ కూడా ఫస్ట్ హాఫ్లో బాగా పర్ఫామ్ చేయలేదు, బట్ సెకండ్ హాఫ్లో ఎక్సలెంట్గా పర్ఫామ్ చేసి సూపర్ 10 స్కోర్ చేశాడు. తను ఓవరాల్గా ఈ మ్యాచ్లో 16 రైడ్ చేసి 11 రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు అండ్ ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. కెప్టెన్ విజయ్ మాలిక్ 14 రైడ్ చేసి 7 రైడ్ పాయింట్స్ స్కోర్ చేశాడు, బట్ ఇందులో 6 బోనస్ పాయింట్స్ ఉన్నాయి అండ్ ఓన్లీ ఒక టచ్ పాయింట్ ఉంది. తను ఎక్కువగా టచ్ పాయింట్స్కి ట్రై చేస్తే పూణేని ఆల్అౌట్ చేసే ఛాన్స్ వచ్చేది, బట్ అది జరగలేదు. చేతన్ సాహు ఈ మ్యాచ్లో ఫెయిల్ అవడంతో సబ్స్టిట్యూట్గా ఆశిష్ నర్వాల్ వచ్చాడు. తను 5 రైడ్స్లో 3 పాయింట్స్ స్కోర్ చేశాడు. డిఫెన్స్లో చూసుకుంటే అవి దుహాన్ 2 సూపర్ ట్యాకిల్ చేశాడు. తను ఓవరాల్గా ఈ మ్యాచ్లో 5 ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి 4 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో 3 ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి. అజిత్ పవార్ ఈ మ్యాచ్లో ఎక్కువగా ఫెయిల్ ట్యాకిల్స్ చేశాడు. తను 7 ట్యాకిల్స్ అటెంప్ట్ చేసి 2 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో 5 ఫెయిల్ ట్యాకిల్స్ ఉన్నాయి. లెఫ్ట్ కార్నర్లో ఉన్న అంకిత్ ఒక సూపర్ ట్యాకిల్ చేశాడు అండ్ శుభమ్ షిండే ఒక ట్యాకిల్ పాయింట్ స్కోర్ చేశాడు. Bengaluru Bulls టీం ఈ సీజన్లో 3 కెప్టెన్స్ని చేంజ్ చేసింది. ఫస్ట్ 2 మ్యాచెస్లో అంకుష్ కెప్టెన్గా ఉన్నాడు అండ్ థర్డ్ మ్యాచ్లో ఆకాశ్ షిండే కెప్టెన్గా ఉన్నాడు. ఫోర్త్ మ్యాచ్లో యోగేష్ కెప్టెన్గా ఉన్నాడు. బెంగళూరు టీం ఫస్ట్ 3 మ్యాచెస్ ఓడిపోయింది అండ్ లాస్ట్ 3 మ్యాచెస్ విన్ అయింది. ఈ 3 మ్యాచెస్లో కూడా సేమ్ స్టార్టింగ్ 7తో ఆడారు. టైటాన్స్ జరగబోయే మ్యాచ్లో కూడా అదే స్టార్టింగ్ 7తో ఆడే ఛాన్స్ ఉంది. బెంగళూరు టీంకి మెయిన్ రైడర్గా అలీ రజా ఉన్నాడు. తను ప్రతి మ్యాచ్లో పాయింట్స్ స్కోర్ చేస్తున్నాడు. రీసెంట్గా జైపూర్తో జరిగిన మ్యాచ్లో 8 పాయింట్స్ స్కోర్ చేశాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో 6 మ్యాచెస్ ఆడి 49 పాయింట్స్ స్కోర్ చేశాడు. ఇందులో 3 సూపర్ టెన్స్ ఉన్నాయి. ఇంకో రైడర్గా ఆశిష్ మాలిక్ ఉన్నాడు. జైపూర్తో జరిగిన మ్యాచ్లో తనకి ఇంజురీ అయింది. రికవరీ అయితే స్టార్టింగ్ 7లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్లేయర్ సెకండ్ రైడర్గా చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. తను 6 మ్యాచెస్లో 36 పాయింట్స్ స్కోర్ చేశాడు. లెఫ్ట్ కార్నర్లో ఉన్న దీపక్ ప్రతి మ్యాచ్లో బాగా పర్ఫామ్ చేస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్లో హైఫై స్కోర్ చేశాడు. తను ఓవరాల్గా ఈ సీజన్లో 5 మ్యాచెస్ ఆడి 17 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు.
కెప్టెన్ యోగేష్ హర్యానాతో జరిగిన మ్యాచ్లో హైఫై స్కోర్ చేశాడు. తన కెప్టెన్సీలో బెంగళూరు టీం అన్ని మ్యాచెస్ విన్ అవుతూ వస్తుంది. తను ఓవరాల్గా 6 మ్యాచెస్లో 13 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. కవర్స్లో ఉన్న సంజయ్ దుల్ అండ్ సత్యప్ప బాగా పర్ఫామ్ చేస్తున్నారు. మెయిన్గా సత్యప్ప ప్రతి మ్యాచ్లో 2-3 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేస్తున్నాడు. సంజయ్ దుల్ 6 మ్యాచెస్లో 9 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. అండ్ సత్యప్ప 4 మ్యాచెస్లో 9 ట్యాకిల్ పాయింట్స్ స్కోర్ చేశాడు. బెంగళూరు బుల్స్కి హెడ్ కోచ్గా బీసీ రమేష్ ఉన్నారు. ఈయన సీజన్ 6లో బెంగళూరు బుల్స్కి అసిస్టెంట్ కోచ్గా ఉన్నారు. ఆ సీజన్లో Bengaluru Bulls ట్రోఫీ విన్ అయింది. సీజన్ 7లో బెంగాల్ టీంతో అండ్ సీజన్ 10లో పూణే టీంతో ట్రోఫీ గెలిచారు. టైటాన్స్ టీంకి కోచ్గా కృష్ణన్ కుమార్ హుడా ఉన్నారు. ఈయన కోచింగ్లో ఢిల్లీ టీం సీజన్ 7లో ఫైనల్స్కి రీచ్ అయింది అండ్ సీజన్ 8లో ట్రోఫీ విన్ అయింది. మరి ఈ మ్యాచ్లో ఏ టీం విన్ అవుతుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.